మన తెలుగులో ఎవరికి ఎక్కువగా 175 డేస్ ఆడిన సినిమాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో ఆరు సినిమాలు పసివాడి ప్రాణం, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు, మాస్టర్, అన్నయ్య మరియు ఇంద్రా సినిమాలు 175 డేస్ ఆడాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ ఎనిమిది సినిమాలు సిల్వర్ జూబ్లీ ఆడాయి. మంగమ్మగారి మనవడు, ముద్దుల మావయ్య, సమరసింహారెడ్డి, నరసింహానాయుడు, సింహ, లెజెండ్, అఖండ మరియు వీరసింహారెడ్డి. కింగ్ నాగార్జున మూడు సినిమాలు 175 డేస్ ఆడాయి. నిన్నే పెళ్ళాడతా, అన్నమయ్య మరియు నువ్వొస్తావని. విక్టరీ వెంకటేష్ కెరీర్లో ఐదు సినిమాలు సిల్వర్ జూబ్లీ ఆడాయి. బొబ్బిలి రాజా, చంటి, రాజా, కలిసుందాంరా మరియు నువ్వు నాకు నచ్చావు. పవన్ కళ్యాణ్ మూడు సినిమాలు తొలి ప్రేమ, తమ్ముడు మరియు ఖుషి 175 డేస్ ఆడాయి. మహేష్ బాబు ఆరు సినిమాలు 175 డేస్ ఆడాయి. మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, దూకుడు మరియు శ్రీమంతుడు. jrntr మూడు సినిమాలు సిల్వర్ జూబ్లీ ఆడాయి. స్టూడెంట్ నంబర్ 1, ఆది మరియు సింహాద్రి. ప్రభాస్ వర్షం సినిమాతో, అల్లు అర్జున్ దేశముదురు మరియు రామ్ చరణ్ మగధీర సినిమాతో ఈ ఘనత సాధించారు.